అమరావతి ప్రాంతంలో ప్రతిష్ఠించనున్న amarajeevi పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం తయారీ వీడియో చూశాను. ఈ విషయాన్ని పొట్టి శ్రీరాములు గారి అభిమానులతో పంచుకోవాలనిపించింది. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం పొట్టి శ్రీరాములు గారిని ప్రత్యక్షంగా చూసిన ఒక వ్యక్తి మద్రాసు నుంచి మా సూర్య శిల్పశాలకు వచ్చారు. ఆయన తెచ్చిన చిన్న పిఓపి బస్ట్ విగ్రహం పొట్టి శ్రీరాములు గారిని దగ్గరగా చూసిన ఒక తమిళ శిల్పకారుడు తయారు చేసినది. ఇదే నమూనాతో రెండు కాంస్య విగ్రహాలు చేయండి అని ఆయన కోరారు. మేము తయారు చేసి ఇచ్చాము. వెళుతూ ఆయన ఎంతో ఆవేదనతో ఇలా అన్నారు: మీ ఆంధ్రప్రదేశ్లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలు చాలా పెడుతున్నారు. కానీ ఆయన కట్టిన వస్త్రాలకు, మీరు చేస్తున్న విగ్రహాల వస్త్రధారణకు ఏమైనా సంబంధముందా? పొట్టి శ్రీరాములు గారు గూడకట్టు పంచతో, మోకాళ్ల వరకు మాత్రమే ఉండే పంచకట్టుతో సాదాసీదాగా జీవించారు. కాని మీరు చేస్తున్న విగ్రహాల్లో విలాసాన్ని చూపిస్తున్నారు. ఆయన జీవన విధానాన్ని మీ విగ్రహాల్లోనే చంపేస్తున్నారు అని చెప్పి కన్నీళ్ల పర్యంతమయ్యారు. నేను అప్పట్లో అతన్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాను. కస్టమర్ కోరితే అలా చెయ్యాల్సి వస్తుంది అని చెప్పాను. కాని ఆయన అంగీకరించలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత శిల్పకారులు, చిత్రకారులు రూపొందించిన రూపాలే చరిత్రగా మిగులుతాయి. బాధ్యతగా ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పట్లో మచిలీపట్నం నుంచి పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహం తయారు చెయ్యాలని కొంతమంది వైశ్య యువకులు మా వద్దకు వచ్చారు. వారు కూడా బిళ్లగోచి పంచకట్టుకుని హుందాగా ఉన్న విగ్రహం ఫోటో తీసుకొచ్చారు. పొట్టి శ్రీరాములు గారిని చూసిన ఆ వ్యక్తి చెప్పిన మాటలను, ఆయన ఆవేదనని వారికి వివరించాను. వారు అర్థం చేసుకున్నారు. గూడకట్టు పంచతో సాదాసీదా రూపంలో విగ్రహం చేయడానికి ఒప్పుకున్నారు. ఆ విగ్రహాన్ని అప్పటి ఆర్థిక మంత్రి కొనిజేటి రోశయ్య గారు ఆవిష్కరించారు. పై సంఘటన వివరించగా వారు కూడా సంతోషించి నన్ను అభినందించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రాజధాని ప్రాంతంలో పొట్టి శ్రీరాములు గారి భారీ కాంస్య విగ్రహం ప్రతిష్ఠించబోతున్నారని మీడియా ద్వారా తెలిసింది. ఇది ఒక ప్రత్యేకమైన రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్ట్ కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రముఖ శిల్పకారులందరినీ పిలిచి నమూనాలు తయారు చేయమని సలహాలు సూచనలు అడుగుతారని అనుకున్నాం. amarajeevi సాదాసీదా జీవితాన్ని గడిపారు కాబట్టి అలాగే ఉండే నమూనా చెయ్యాలని మేము సిద్ధమయ్యాం. కాని నిజమేమిటంటే మాకే కాదు, రాష్ట్రంలోని చాలామంది ప్రముఖ శిల్పకారులకు నమూనా చేసే అవకాశం కూడా రాలేదని తెలిసింది. ఈ విషయం గురించి రాష్ట్ర సృజనాత్మక మరియు సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మల్లికార్జునరావు గారిని అడిగాను. ఇది ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కదా, ఇతర శిల్పకారుల నమూనాలను అడగలేదు ఏంటి సార్ అని అడిగాను. అందుకు ఆయన, రాష్ట్ర ప్రభుత్వం స్థలం మాత్రమే ఇచ్చింది, విగ్రహ నిర్మాణం పూర్తిగా ప్రైవేట్ ప్రాజెక్ట్, మమ్మల్ని పిలవలేదని మనం వారిని అడగలేము కదా అన్నారు. వారి మాట నిజమే కావచ్చు. కాని ఒక విషయం మాత్రం స్పష్టం. amarajeevi పొట్టి శ్రీరాములు గారు కొంతమంది వారు కాదు, ఆయన అందరివాడు. ఇక్కడ కనిపించాల్సింది ఆయన రూపం కాదు, ఆయన జీవన విధానం. అంత త్యాగధనుని విగ్రహ తయారీలో అందరి సలహా తీసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది.
యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహ తయారీ వీడియోలు. బిళ్ళగోచి పంచెలో చాలా హుందాగా విగ్రహం కనిపిస్తే, ఇరవై సంవత్సరాల క్రితం మద్రాసు నుంచి మా శిల్పశాలకు వచ్చి ఆవేదన చెందిన వ్యక్తి ఆవేదన మళ్లీ మళ్లీ మనసులోకి వస్తుంది. ఆంధ్రశ్రీ కళారత్న కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి ఆర్ట్ గ్యాలరీ.